శ్రీమాత్రే నమః. నవంబర్ 8వ తారీఖు అంటే నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినటువంటి రోజు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగిందట. నన్ను అంబులెన్స్లో వేసుకుని హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకొచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పెద్ద దెబ్బ తగిలి ఇంటర్నల్గా బ్లీడింగ్ అయిపోతుంది. దాంతో స్పృహ లేదు, కోమాలో ఉన్నా. అందుకని అక్కడి నుంచి నన్ను తీసుకొస్తుంటే ఆల్రెడీ మా వాళ్ళు హాస్పిటల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. సాయంత్రం 7:30 8 ఆ టైంకి మా వాళ్ళందరూ కూడా హాస్పిటల్ బయట వెయిట్ చేస్తున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ వచ్చి, చిర్రావూరి గారికి దెబ్బ తగిలిందని మాకు తెలిసిందండి, ఏం కంగారు పడక్కర్లేదు, మొన్న మేము కంచి వెళ్ళి అమ్మవారికి పూజ చేసినటువంటి కుంకుమ తీసుకొచ్చాం, ఈ కుంకుమ గురువుగారికి రోజు బొట్టు పెట్టండి, అమ్మవారే కాపాడుతుందని ఇదిగో ఇదే డబ్బా వాళ్ళ చేతిలో పెట్టి ఒక పెద్ద ఆవిడ వెళ్ళిపోయిందట. అది నాకు స్పృహ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు, ఇగో ఈ డబ్బా ఇచ్చిందంటే ఈ డబ్బానే ఆ కుంకుమనే రోజు మీకు బొట్టు పెడుతున్నాం అని. నేను పొద్దున్న పడిపోతే ఎవరికీ తెలియదు కదా, ఆవిడికి ఎలా తెలిసింది, ఆవిడ ఎలా వచ్చింది హాస్పిటల్ దగ్గరికి, అదే హాస్పిటల్కి వస్తామని ఆవిడకి ఎలా తెలుసు అని ఎంత ఆలోచించినా నాకు ఐడియా రాలేదు. అప్పుడు అనుకున్నాం, నన్ను కాపాడడానికి కంచి కామాక్షి అమ్మవారే ఈ కుంకుమ డబ్బా నాకు ప్రసాదించింది అని. ఇది ఇంతకంటే అద్భుతం నా జీవితంలో మరొకటి జరగలేదండి. శ్రీమాత్రే నమః.